హలో అస్సలం అయికం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే ఆఫ్ఘనీ అండా కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని మనం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులోకి ఇందులోకని కాదు, దేనిలోకైనా అద్భుతంగా ఉంటుంది. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ అండా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మరి దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనము చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకోండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చి, అలాగే 8 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లాన్ని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో 10 కాజుని కూడా యాడ్ చేసుకొని దీన్ని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలో మనము కొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకొని దీన్ని మనము కుక్ చేసుకోవాలి. అంటే ఆనియన్స్ మనకు సాఫ్ట్ అవ్వడం కోసం ఇక్కడ వాటర్ని కొద్దిగా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలో కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలని కూడా యాడ్ చేసుకొని వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ ఒక 5 గుడ్లను బాయిల్ చేసి తీసుకున్నాను. ఫోక్తో ఈ విధంగా మీరు హోల్స్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకు కారం ఉప్పు అనేది బాగా పడుతుంది ఎగ్స్కి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని దీనిలోకి యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని పెట్టుకోండి. దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 లవంగాలు, ఒక ఇలాచి, ఒక హాఫ్ ఇంచ్ పట్ట, అలాగే ఒక అనాస పువ్వుని యాడ్ చేసుకోవాలి. మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి ఇలాగ బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే దీనిలో మనము హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ మనకు సపరేట్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. సో మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం అనేది సరిపోతుంది. ఇంకా స్పైసీ తినే వాళ్ళైతే దీనిలోకి కారం మనము ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనకు ఆయిల్ సపరేట్ అయ్యాక దీనిలో ఇప్పుడు 1 కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని మనము పైన మూత పెట్టుకుని 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది మనకు బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒక 2 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేయడం వల్ల ఎగ్స్కి ఈ మసాలా అంతా బాగా పడుతుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత ఇప్పుడు దీనిలో మనము 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి.
సో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. అలాగే చాప్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేనప్పుడు పాల మీగడ ఉంటుంది కదా, పాల మీగడని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒక నిమిషం వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే ఆఫ్ఘనీ అండా కర్రీ మనకు రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఇలా ఆఫ్ఘనీ అండా కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇందులోకి అందులోకని కాదు, దేనిలోకైనా పర్ఫెక్ట్ అయిన కాంబినేషన్. ఇది మనకు బగారా రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Bye friends.